వ్యూహాలు రచిస్తున్న sharmila కాంగ్రెస్ పార్టీలోకి వైసీపీలో మిగిలిపోయిన అదేవిధంగా ఓడిపోయిన కొంతమంది అసంతృప్తిగా ఉన్న నేతలు కూడా చేర్చుకునే కార్యక్రమాలు ఈ రోజు చేపట్టారు. అది కూడా తన తండ్రి యొక్క జయంతి ఉత్సవాలని అడ్డు పెట్టుకుని కూడా చేస్తున్నారంటూ కూడా కొంతమంది నేతలు ఆరోపిస్తున్నారు. ఇదే నేపథ్యంలోనే ఇటు రేవంత్ రెడ్డిని, భట్టి విక్రమార్కని, ఇక కర్ణాటక సీఎం సిద్ధరామయ్యని, డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ని ఆహ్వానించిన sharmila మంగళగిరిలో పెద్ద పెద్ద ఎత్తున కూడా జయంతి ఉత్సవాలు చేస్తున్నారు. సో ఇదే నేపథ్యంలోనే ఈ ముగ్గురుతో పాటు కూడా కొంతమంది వైసీపీ నేతలను కూడా చేర్చుకుని కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కూడా కృషి చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇక పొద్దున ఇడుపులపాయలో తండ్రి యొక్క వైఎస్ఆర్ ఘాట్ వద్ద కూడా నివాళులర్పించిన sharmila ఇప్పుడు మంగళగిరి చేరుకున్నారు. మంగళగిరిలో 4 గంటల నుంచి కూడా ఈ యొక్క సభ అనేది జరుగుతుంది. ఈ సభలో దాదాపు కూడా కొంతమంది నేతలు కూడా పార్టీలో చేర్చుకుని ఇక అన్నకి ఏ విధంగా అయితే 2019 నుంచి కూడా వ్యతిరేకంగా ఉన్నారో ఆ తర్వాత కూడా ఇప్పటి వరకు కూడా ఎలాగా వ్యతిరేకంగా ఉన్నారో ఇది కూడా కంటిన్యూ చేసి ఎప్పటి నుంచి అన్నకి మరో షాక్ల మీద షాక్లు ఇవ్వనున్నట్లు తెలుస్తోంది. ఇక దాదాపు వైసీపీ నుంచి దాదాపు 20 మంది నేతలు కూడా చేరే ఆలోచనలో ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇటు ఓడిపోయిన వారు కానీ, అసంతృప్తిలో ఉన్న వారు కానీ, అదేవిధంగా ఎవరైతే సజ్జల మీద కానీ మిగిలిన జగన్మోహన్ రెడ్డి మీద కలవనీయట్లేదు మమ్మల్ని అంటూ కూడా ఎవరైతే అసంతృప్తిలో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇటు పార్టీలో చేర్చుకునేందుకు కూడా sharmila సన్నాహాలు వ్యూహాలు రచిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇక రాహుల్ గాంధీ కొద్ది సీట్ల తేడాతోనే ఇక ప్రధానమంత్రి యొక్క పదవిని కూడా కోల్పోయారు. ఇక ఇప్పటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ 2029 కూడా వ్యూహాలు రచిస్తున్న sharmila ఈ యొక్క కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టారని చెప్పవచ్చు. దాదాపు కూడా ఎన్నో ఏళ్ల 10 సంవత్సరాల క్రితం నుంచి కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా కాంగ్రెస్ పార్టీ చచ్చిపోయిన పార్టీగా ఉన్నట్లు కూడా మనందరికీ తెలుసు. దాన్ని బలపరచాలి, దాన్ని పునరుద్ఘాటించాలంటూ కూడా ys sharmila వ్యూహాలు రచిస్తూ ఇక ఇండియా కూటమి కూడా ఇక్కడ sharmilaని కూడా బలంగా తిప్పుతూ ఉన్న కార్యక్రమాలు కూడా మనం చూస్తూనే ఉన్నాం. sharmilaకి రేవంత్ రెడ్డి కానీ అటు డీకే శివకుమార్ ఇద్దరు కూడా సపోర్ట్ ఉండడంతోనే ఇప్పుడు sharmila బలం పుంజుకొని కూడా ఇక ఆంధ్రప్రదేశ్లో మిగిలిన నేతలను కూడా పార్టీలు జాయిన్ చేసుకునేందుకు కూడా సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. ఎవరెవరు చేరతారు, ఎవరెవరు జాయిన్ అవుతున్నారు, ఇక మిగిలిన నేతలు ఎవరెవరు వారి పేర్లు కూడా రహస్యంగా ఉంచినట్టు తెలుస్తుంది. మరికొద్ది సేపట్లో కూడా కార్యక్రమాలు కూడా షురూ చేయబోతున్నారు. ఇక కార్యక్రమాల షురూలో భాగంగా ఎవరెవరు నేతలు మంగళగిరిలో చేరబోతున్నారంటే కూడా ఒక ఆసక్తికరంగా మారుతుంది. ఇక చాలా మంది నేతలు కూడా టచ్లో ఉన్నట్లు కాంగ్రెస్ సీనియర్ నేతలు కూడా వాళ్ళు చెప్తున్నారు. సో వైసీపీ నుంచి అంటే వైఎస్ఆర్ అభిమానులను, అదేవిధంగా వైసీపీలో అసంతృప్తిగా ఉన్న నేతలందరూ కూడా ఈ రోజు ఎస్పెషల్లీ వైఎస్ఆర్ జయంతి రోజున అంటే వైసీపీ పక్క వైఎస్ఆర్ పక్క అభిమానులను కూడా చేర్చుకునేందుకు కూడా sharmila వ్యూహాలు రచిస్తున్నట్లు తెలుస్తోంది. ఇక అన్నకు ధీటుగా ఖచ్చితంగా కూడా ఎంతో బలంగా ఒక ఆదరాభిమానాలతో కూడా sharmila ప్రజలు ముందుకు దూసుకెళ్తున్నారని కూడా చెప్పవచ్చు. ఖచ్చితంగా కూడా 2029కి కూడా ప్రణాళికను సిద్ధం చేస్తూ sharmila ముందుకెళ్తున్నారు చెప్పవచ్చు. సో ఇక 2019 2029కి ఎలాంటి వ్యూహాలను మరికొన్ని రచిస్తారనేది కూడా వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది. సో అదేవిధంగా ఈ రోజు మంగళగిరిలో ఎవరెవరు నేతలు పార్టీలు కాంగ్రెస్ కండవా కప్పుకునేందుకు, sharmila ఎదుట కాంగ్రెస్ కండవా కప్పుకునేందుకు కూడా ఎవరెవరు ఉంటున్నారు, ఎవరెవరు పార్టీలోకి చేరేందుకు కూడా ఆసక్తి చూపిస్తున్నారు అనేది మరికొద్దిసేపట్లో తెలుస్తా ఉంది.